Hello everyone, welcome back to MouniTalkWorld. So, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను రోటి పచ్చళ్ళు చేశాననమాట. ఒకటి పచ్చి kobbaripachadi అండ్ ఇంకొకటి tomato పచ్చడి అనమాట. ఆ 2 పచ్చళ్ళు కూడా మా ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి మొక్కల నుండి కోసిన పచ్చిమిర్చితోనే చేశాననమాట. చూస్తున్నారు కదా! అక్కడ గబగబా కోసేస్తున్నాననమాట పచ్చిమిర్చి. అండ్ నాకొక జ్ఞాపకం గుర్తొచ్చింది. అదేంటంటే పచ్చడంతా అయిపోయిన తర్వాత, తీసేసిన తర్వాత అడుగున లాస్ట్‌లో ఉండే పచ్చడిలో వేడి వేడి అన్నం కలిపి మనకి ముద్దలు పెట్టేవాళ్ళు చూడండి ఇంట్లో. అదైతే నేను మర్చిపోలేదు. మరి మీరు? నేనక్కడ పచ్చిమిర్చి కోసేసాక ఇంకొక చిన్న చెట్టు దగ్గరకి కూడా వెళ్ళి అక్కడ కూడా పచ్చిమిర్చి కొన్నుంటే కోసాననమాట. బేసిక్‌గా అక్కడ జరుగుతుందేంటంటే అక్కడ మైక్ ఉందని నేను టకాటకా మాట్లాడేస్తున్నా. బట్ అక్కడ మైక్ ఆన్‌లో లేదసల. అది నేను తర్వాత చూసుకున్నా. అవును. చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే, ఈ మొక్కలకి నేనిప్పుడు పచ్చిమిర్చి కోస్తున్నాను కదా! ఇవి ఎప్పుడు కోసానంటే, ఆల్రెడీ మందు కొట్టకుండా ముందే నేనివి కోసేసాననమాట. ఇన్‌ఫాక్ట్ ఈ వీడియో కూడా ముందే తీసేసాను. బట్ అప్‌లోడ్ చేయడానికి నాకు కాస్త టైం పట్టింది. <chuckles> అన్నీ కోసేసాక ఇదిగో ఇన్నయినియనమాట. అండ్ ఇవన్నీ నేను పచ్చడికని యూజ్ చేయట్లేదు. అందులో కొన్నే తీసాను. ఆ తర్వాత అవన్నీ మంచిగా వాష్ చేసి తొడాలు తీసేసాననమాట. అదిగో చూస్తున్నారు కదా! అలా ఫాస్ట్ ఫాస్ట్‌గా కాదులెండి. ఇప్పుడే కోసిన ఫ్రెష్ పచ్చిమిర్చి కాబట్టి ఘాటు స్మెల్ బా వస్తుందనమాట. సో, tomato పచ్చడి కోసమైతే ఆనియన్స్, టమాటోలు మొత్తం అన్నీ కట్ చేసుకొని అలా పెట్టాననమాట. పచ్చిమిర్చి కూడా పక్కన పెట్టాను చూడండి. అవి కూడా కట్ చేసేసాను. చూసారు కదా! అన్నొచ్చాయి ఫైనల్లీ. ఆ మొత్తం పచ్చిమిర్చిలన్నీ 2 పచ్చళ్ళలోకనమాట. మొత్తం అన్నిటిని ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా! ఆయిల్‌లో వేసి. సో, ఫ్రై అయిపోయిన పచ్చిమిర్చి పక్కన పెట్టేసాను. ఆ తర్వాత టమాటోలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అవి కూడా తీసేసి ఒక పక్కన వేసేసుకున్నాననమాట. వీటికి తోడు తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసి వాటితోనే కలిపి పక్కన పెట్టా. అండ్ ఇప్పుడు మనం పచ్చడి చేసుకునేది చిన్న రోట్లో అనమాట. అదిగో చూసారు కదా! అందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. అండ్ నేను ఫస్ట్ చేసే పచ్చడి పచ్చి kobbaripachadi అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసాను. దంచుతున్నాను. కొంచెం ఓపికతో దంచుకోవాలే గానీ రోటి పచ్చళ్ళు మాత్రం భలే టేస్ట్‌గా ఉంటాయి. ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేసాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత కొంచెం గళ్ళుప్పేసాననమాట. బాగా దంచుకున్న తర్వాత
అండ్ కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కొద్దిగా చింతపండు వేస్తున్నా.
మీకు నేను కొబ్బరికాయ ముక్కలు క్లిప్ చూపించలేదు. కానీ ఆల్రెడీ ముక్కలేసేసాను. అవి కూడా దంచేస్తున్నాను.
వచ్చారు.
కాస్త దంచి, దంచి, దంచి టేస్ట్ చూసేసరికి ఉప్పు పడుతుందని తెలిసి కాస్త గళ్ళుప్పేసాననమాట. ఆ తర్వాత దంచాక సో, సరిపోతుంది అలా అన్నంలో కలుపుకొని తినడానికి. సో, నేను తీసేసాననమాట రోట్లో నుంచి. పక్కన పెట్టుకుంటున్నా. tomato పచ్చడి చేసుకోవడానికి ఆల్రెడీ పచ్చిమిర్చి, ఉప్పు కూడా ఏసేసాననమాట. దంచుకుంటున్నాను. అండ్ చాలామందికి రోట్లో చేసిన tomato పచ్చడి అంటే చాలా ఇష్టం. నాకు కూడా ఇష్టమే. జీలకర్ర వేసాను, దంచుతున్నాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసేసాననమాట.
దంచుతున్నాను. దంచిన తర్వాత కాసేపాగి చింతపండు కూడా వేశాను. అండ్ tomato పచ్చడి దంచేటప్పుడు ఊరికే చిందుతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా దంచుకోవాలి. లేకపోతే మన కళ్ళుకి పెద్ద పని పెడతామనమాట. <laughs> ఉల్లిపాయలు కూడా వేసుకున్నా. అవి కూడా బాగా దంచిన తర్వాత ఆఖరిగా tomato ముక్కలు కూడా వేసేసుకున్నాం. సో, ఇప్పుడు కాస్త జాగ్రత్తగానే దంచాలి. సో, అలా కాసేపు దంచితే పచ్చడి అయిపోతుంది. ఫైనలీ మనకి tomato పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఆ 2 పచ్చళ్ళని నేను తాలింపు కూడా పెట్టేసాననమాట. అండ్ ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడి, tomato పచ్చడి రోట్లో చేసినవి. వేడి వేడి అన్నంలో తింటే ఎలా ఉంటుంది? చాలా బావుంటుంది కదా! యెస్. సో, నిజంగా చెప్పాలంటే టేస్ట్ చాలా బావుంది. ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం చాలా బావుంది. సో, ఇదనమాట ఇవాల్టి వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.